నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. 17 ఏళ్ల వయసులో సొంత ఊరిని వదిలి సిటీ వచ్చి తను అనుకున్నది సాధించడానికి ఎంతో కృషి చేసి ఆ కృషిలో సఫలమయ్యి ఎన్నో విజయాలను అందుకున్న ఒక సక్సెస్ఫుల్ ఆర్టిస్ట్ స్టోరీని మీకు ఈరోజు చెప్తున్నాను. ఆయన ఎవరో కాదు, రావూరి సుభాష్ బాబు గారు. ఈయన జీవిత కథను నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎందుకంటే చాలా అన్సక్సెస్ఫుల్ స్టోరీస్ విన్నాం మనం ఆర్టిస్టులుగా. సో ఒక సక్సెస్ఫుల్ స్టోరీ వింటే మనం లైఫ్లో ఎటువంటి కష్టాన్నైనా దాటుకుంటూ మన ఆర్ట్ కెరియర్ని ముందుకు తీసుకురావడానికి ఇటువంటి వాళ్ళ కథలు మనకి చాలా అవసరం. కాబట్టి ఈయన తన జీవిత కథను అడిగి తెలుసుకొని మీకోసం నేను చెప్పడానికి ట్రై చేస్తున్నాను. సుభాష్ బాబు గారు 1945 డిసెంబర్ 22వ తారీఖున నందూరి గ్రామం, బాపట్ల తాలూకా, గుంటూరు జిల్లాలో జన్మించారు. ఆయన తల్లి కామేశ్వరమ్మ, తండ్రి నాగభూషణాచారి గారు. ఆయన ఒక డ్రాయింగ్ టీచర్. అలాగే సుభాష్ బాబు గారి పూర్వీకులు కూడా ఈ టెంపుల్స్లో ఇదైతే మండపాలు ఉంటాయి కదా, రథాలు, వాటికి డిజైన్స్ చెక్కేవాళ్ళంట. సో వాళ్ళ నుంచి ఈయనకి ఆ విద్య అనేది వచ్చి ఉంటుంది అని నా భావన. ఇంకోటి, సుభాష్ బాబు గారికి ఆర్ట్ అంటే మామూలుగా గీసేవారు, కానీ ఇలా గీయాలి అలా గీయాలి అని అంటే ఒక స్టాండర్డ్గా వెళ్ళాలి అని ఏం లేదు. దాని గురించిన అంటే నేను డ్రాయింగ్లో ఒక టీచర్గా వెళ్ళాలి అనే ఆలోచన ఆయనలో లేదంట. సో ఇది పచ్చల తాడిపాడు అనే గ్రామంలోని కుప్పుస్వామి జిల్లా పరిషత్ హై స్కూల్. ఈ స్కూల్లోనే సుభాష్ బాబు గారు తన 10వ తరగతి దాకా చదువుకున్నారు. అయితే ఆయన 8వ ఏట వాళ్ళ తల్లిగారు చనిపోయారు. ఆయన 8వ ఏట ఆయనకు డ్రాయింగ్ కాంపిటీషన్ వచ్చింది. 8వ క్లాస్లో ఆయనకు డ్రాయింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసే అవకాశం వచ్చిందనమాట. అక్కడ డ్రాయింగ్ కాంపిటీషన్లో ఆయన ఏం చేశారంటే అంబేద్కర్ గారు బొమ్మ వేశారంట. బొమ్మ వేసినప్పుడు ఆ బొమ్మకు గాను ఫస్ట్ వచ్చిందంట. సో ఇంతమంది పిల్లల్లో నాకే ఫస్ట్ వచ్చిందంటే నేను డ్రాయింగ్లో మంచి అవగాహన ఉంది నాకు, నేను వేయగలను, ఎలాగైనా సరే మా నాన్నగారి లాగా నేను కూడా ఆర్ట్ టీచర్ అవ్వాలి, ఆర్ట్లోనే ఆర్ట్ టీచర్ కాకపోయినా ఆర్ట్లోనే ఏదో ఒక స్థాయిలో ఉండాలి అనేది ఆయన భావన. అయితే ఏం చేశారు, ఈ టైంలోనే వాళ్ళ నాన్నగారు వేరే ఊరు వెళ్తుంటే ఆ బస్సులో ఆయన బ్రాహ్మణ కోడూరులో చదువుకునేవాళ్ళు. ఆయన బ్రాహ్మణ కోడూరులో జాబ్ చేసేవాళ్ళు, ఆయన టీచర్ కాబట్టి. సో అప్పుడు ఒక స్టూడెంట్ గమ్మిశెట్టి సైదులు అనే ఒక స్టూడెంట్ ఆయన్ని కలిసి, నువ్వేం చేస్తున్నావు అని అడిగినప్పుడు, నేను ఇలా హైదరాబాద్లో ఫైన్ ఆర్ట్స్ కాలేజ్లో డిప్లొమా చేస్తున్నాను అని చెప్పారంట. ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఆయన సుభాష్ బాబు గారు రోజు డ్రాయింగ్ వేయడం అలా చూశారు కదా, సో ఈయన కూడా అక్కడ చేరుతామన్న ఒక ఆలోచనతో వెళ్ళి ఆయనకి ఇలా ఆ స్టూడెంట్ని కలిశాను, ఇలా ఫైన్ ఆర్ట్స్ చేస్తున్నారంట హైదరాబాద్లో అని చెప్పినప్పుడు ఈయన దాని గురించి తెలుసుకోవడానికని సైదులి గారికి కాంటాక్ట్ అయ్యి ఆయన గురించి అన్ని డీటెయిల్స్ తెలుసుకొని 10th class అయిపోగానే హైదరాబాద్ బండెక్కి వెళ్ళిపోయారు 17 ఏళ్ల వయసులో. వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి అక్కడిక్కడ సెంట్రల్ హాస్టల్. ఈ హాస్టల్ దేనికి, ఇటుపక్క పాలిటెక్నిక్, ఫైన్ ఆర్ట్స్, ఆర్కిటెక్చర్ ముగ్గురికి కలిపి ఒక హాస్టల్ అనమాట. ఈ హాస్టల్లోకి వెళ్ళి అందరినీ పరిచయం చేసుకొని, సైదులు గారి మా ఊరే, ఆయన ఇలా కాలేజ్ గురించి చెప్తే వచ్చాను, దీని ప్రాసెస్ ఎలా ఎలా చదువుకోవాలి ఏంటి అది ఇది అన్నప్పుడు అక్కడ బ్రహ్మం అని ఒక ఆయన ఉండేవారంట. ఆయన గమ్మిశెట్టి సైదులు గారి క్లాస్మేట్ మరి రూమ్మేట్. సో ఆయన తీసుకొని వెళ్ళి, ఇదే ఫైన్ ఆర్ట్స్ కాలేజ్ అప్పట్లో, సో అక్కడ తీసుకెళ్ళి అక్కడంతా చూపించేసి అప్లికేషన్ పెట్టించి అక్కడే అదే హాస్టల్లో ఉండి ఎలా ఏమేమి ఎంట్రన్స్కి ఏమేమి అవసరం అయితే అవన్నీ నేర్చుకొని వాళ్ళ హాస్టల్లోనే ఉండి ఎగ్జామ్ రాసి ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత వాళ్ళ నాన్నగారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు ఆయన వచ్చి కాలేజ్ ఫీజు కట్టేసి వెళ్ళిపోయారంట. ఆ తర్వాత కొన్ని రోజులు సైదులు గారి రూమ్లోనే ఉండడం జరిగింది. ఆ తర్వాత కాలేజీలో జాయిన్ అయ్యారు. కాలేజీలో జాయిన్ అయ్యి ఇలా ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత ఆయనకి ఒకళ్ళ వర్క్ మీద బాగా ఇన్స్పైర్ అయ్యారు ఆయన. ఆ వర్క్ చూసి ఆయనే లక్ష్మగౌడ్ గారు లెనో కట్టు ప్రింట్ తీస్తూ ఉంటే ఆయన దగ్గర కూర్చొని పక్కన ఆయన దగ్గర నుంచొని బాగా అబ్జర్వ్ చేశారంట. అబ్జర్వ్ చేసి దీంట్లో ఎలాగైనా నేను గ్రిప్ అంటే ఆ కలర్ సెన్స్ కానీ ఆయన వేసిన డ్రాయింగ్ కానీ ఈయనకి బాగా నచ్చిందంట. ఆ లెనో కట్ అనేది బాగా నచ్చిందంట. సో దీంట్లో నేను ఎలాగైనా ఎక్స్పీరియన్స్ సాధించాలని దాని మీదే వర్క్ చేసి ఆయన దగ్గర నుంచొని కొన్ని టెక్నిక్స్ అడిగి తెలుసుకొని దాని మీద వర్క్ చేయడం స్టార్ట్ చేశాడు. వర్క్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత థర్డ్ ఫోర్త్ ఇయర్స్లో ఆయనకి 80% మార్క్స్ ఇచ్చారంట. ఆయన ఎవరు? విద్యాభూషణ్ గారు. ఈయనే విద్యాభూషణ్ గారు. అప్పట్లో మ్యూరల్ డిజైనింగ్ వాటికి అంటే మ్యూరల్ డిజైన్ ప్లస్ ప్రింట్ మేకింగ్కి సార్ అనమాట విద్యాభూషణ్ గారు. 80% మార్క్స్ ఇచ్చారు. తర్వాత నారప్ప అనే తన కో స్టూడెంట్తో కలిపి విద్యాభూషణ్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయనకి మ్యూరల్ డిజైనింగ్లో హెల్ప్ చేశారంట. ఆ హెల్ప్ చేసేటప్పుడు ఆయన చాలా టెక్నిక్స్ నేర్చుకున్నారు. ఎగ్ టెంప్రా ఎలా మిక్స్ చేయాలి, పౌడర్స్ తీసుకొని ఎగ్ టెంప్రాలో ఎన్నెన్ని ఎంత క్వాంటిటీలో మిక్స్ చేయాలి, ఎంత క్వాంటిటీలో లెన్సిడ్ ఆయిల్ యూజ్ చేయాలి, ఎంబోజ్ వర్క్ ఎలా చేయాలి, డ్రాయింగ్లో ఎటువంటి ఎక్స్పీరియన్స్ సాధించాలి, ఎలా సాధించాలి, ఇటువంటి అన్ని టెక్నిక్స్ ఆయన దగ్గర నేర్చుకున్నారు. వెళ్ళి ఆ డ్రాయింగ్స్ వేయడం, వాటిని అంతా వర్క్ చేయడం, వర్క్ చేసిన తర్వాత ఈయనొచ్చి అక్కడక్కడ లైట్గా టచ్అప్స్ అక్కడక్కడ ఏవైతే పోయినాయి వాటిని అన్నిటినీ సరి చేసుకునే వాళ్ళంట. అలాగా ఈయన దగ్గర 2 years part time job చేశారంట. ఈ పార్ట్ టైం జాబ్ చేసేటప్పుడు ఈయనకి లలిత కళా అకాడమీ సెలక్షన్ కమిటీ ఈయనకి స్కాలర్షిప్ని మంజూరు చేసింది. ఈ స్కాలర్షిప్ మంజూరు చేసినప్పుడు అప్పుడు ఎవరు ప్రెసిడెంట్ ఏమో ఎలెన్ గుప్తా, పిటి రెడ్డి గారు ఆ సెలక్షన్ కమిటీలో సభ్యులు. సో అక్కడ ఆ 2 ఇయర్స్ కాలేజ్లో అంతా అయిపోయిన తర్వాత ఇది గ్రూప్ ఫోటో. సో అప్పట్లో కాలేజీ ప్రాంగణం, ఫైన్ ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణం చూసారు కదా, అంతా చెట్లు అన్నీ. సో వీళ్ళందరూ లేడీస్. దశరథ రామ్ గారు కూడా ఈయన క్లాస్మేట్, కాకపోతే ఆయన అప్లైడ్ ఆర్ట్స్, సార్ మాత్రం పెయింటింగ్. సో ఇది సుభాష్ బాబు గారు.
ఇక్కడ డిగ్రీ కంప్లీట్ అయిపోయింది, డిప్లొమా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు 1968. 68 తర్వాత ఈయన ఎక్కడికి వెళ్ళారు? బరోడా వెళ్ళారు. బరోడా వెళ్ళి అక్కడ 2 ఇయర్స్కి స్కాలర్షిప్ని సంపాదించారు. ఎక్కడి నుంచి? ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఫర్దర్ స్టడీస్ కోసం లలిత కళా అకాడమీ నుంచి సుభాష్ బాబు గారికి స్కాలర్షిప్ మంజూరు చేశారు. ఇది దేనివల్ల సాధ్యం? ఆయనకు వచ్చిన మార్కుల వల్ల, ఆయనకు వచ్చిన గ్రేడ్స్ వల్ల, ఆయన చూపించిన వర్క్లో ఉన్న డీటెయిలింగ్స్ వల్ల, వీటి వల్ల ఆయనకి స్కాలర్షిప్ వచ్చిందనమాట. సో అంత పట్టుదలతో, కృషితో నాస్తి దుర్భిక్షే అంటారు. మనం కృషి చేస్తే మనకు అన్ని సహాయం చేస్తాయి అనేసి. సో ఇలా ఆ కృషి చేసి ఒక స్కాలర్షిప్ సంపాదించి ఫర్దర్ స్టడీస్ కోసం బరోడా వెళ్ళి చదువుకొని వచ్చారు. ఈ బరోడా వెళ్ళి చదువుకోవడానికి ఒక కాంటాక్ట్ ఉంది. ఆ కాంటాక్ట్ ఏంటంటే, లలిత కళా అకాడమీలో ఎవరైతే స్పాన్సర్షిప్ తీసుకుంటారో వాళ్ళు మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి తిరిగి వచ్చినప్పుడు లలిత కళా అకాడమీలో ఒక షో ఎగ్జిబిట్ చేయాలి. ఏదైతే ఈ 2 ఇయర్స్ వర్క్ చేస్తారు కదా, ఈ 2 ఇయర్స్ వర్క్లో వాళ్ళు ఏమేం చేశారని అవన్నీ ఎక్కడ రవీంద్ర భారతిలో కళాభవన్, లలిత కళా అకాడమీ అనేవాళ్ళు, కళాభవన్లో ఎగ్జిబిట్ చేసేవాళ్ళు అనమాట. ఈ లలిత కళా అకాడమీలో ఎగ్జిబిట్ చేసేటప్పుడు షేక్ బెహమద్ షా అనే ఆమె, అంటే టీచర్, ఆర్ట్ టీచర్ అనమాట, బెహమాన్ షా, సారీ బెహమాన్ షా. ఈమె ఏం చెప్పారంటే, ఇలా సుభాష్ నువ్వు వెళ్ళి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో డ్రాయింగ్ టీచర్ పోస్ట్ ఉంది, నువ్వు ట్రై చేయొచ్చు కదా అది ఇదంటే, సరేనని వెళ్ళి అప్లికేషన్ పెట్టారంట. అప్లికేషన్ పెట్టిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి అలా కొన్ని రోజులు టైం పాస్ చేస్తూ కాలేజ్కి వెళ్తూ వర్క్ చేసుకుంటూ అట్లా చేస్తూ ఉన్నారంట. మేడం మళ్ళీ పిలిచి అప్లికేషన్ పెట్టావా లేదా అంటే, పెట్టాను మేడం, కానీ నాకు ఇంగ్లీష్ రాదు కదా, రాదు అన్నారు, అందుకే నేను వెళ్ళలేదు అంటే, ఏం కాదు నువ్వు వెళ్ళు, నీకు జాబ్ వచ్చింది, ఇంగ్లీష్కి దానికి ఏం సంబంధం లేదు, డ్రాయింగ్ కదా నువ్వు చెప్పేది అది ఇదని ఎంకరేజ్ చేసి పంపిస్తే జాబ్ వచ్చిందంట. సో ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేదు sir. First application, first job, అది కంటిన్యూగా 34 ఇయర్స్ సాగింది. సో అంటే ఒక పట్టుదల, ఒక దీక్ష ఉంటే ఖచ్చితంగా మనం సాధించాలనుకునేది మనం సాధిస్తాం. మనలో ఒక కాన్ఫిడెన్స్ ఉండాలి. ఆ కాన్ఫిడెన్స్తో మనం ముందుకెళ్తే ఎటువంటి అడ్డంకినైనా పక్కకు తొలగించుకొని మనం అనుకున్నది మనం సాధించగలుగుతాం. ఎవరడ్డొచ్చినా, ఎవరెన్ని మాటలన్నా, ఏం చేసినా కానీ మనం పట్టించుకోవద్దు. మనం ముందుకు వెళ్తున్నామంటే మనకు వెనక్కి లాగడానికి 100 మంది వస్తారు. సో ఇటువంటి మాటలన్నీ పట్టించుకోకుండా వెళ్ళి జాబ్ సాధించినందుకు సార్, మీరు మాకు ఇన్స్పిరేషన్ ఇక్కడ. ఇంకోటి, సుభాష్ బాబు గారు ఇంకా చాలా అచీవ్మెంట్స్ చేశారు, ఇంకా చాలా విజయాలు సాధించారు. ఆ విజయాలు ఏంటి, ఆయన ఆర్ట్లో ఎటువంటి స్టెప్స్ తీసుకున్నారు, ఎన్ని టెక్నిక్స్ చేశారు, sand technique, mural painting and acrylic, oil, ఇలా చాలా చాలా చేశారు. ఇంకా లినో టెక్నిక్, ఇటువంటి చాలా టెక్నిక్స్ చేశారనమాట. ఎన్ని టెక్నిక్స్ చేశారు, ఏం సబ్జెక్ట్స్ తీసుకున్నారు, సో హైదరాబాద్ ఆర్ట్ సొసైటీలో ఎన్ని సంవత్సరాలు మీరు వర్క్ చేశారు, ఎంతమంది స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేశారు, ఎంతమందిని బయటకు తీసుకెళ్ళి మీరు షోస్ ప్లాన్ చేశారు, ఇటువంటి వాటిని, ఇటువంటి క్యూరియాసిటీ క్వశ్చన్స్ని సార్ని అడిగి తెలుసుకొని మళ్ళీ మీ ముందుకి నెక్స్ట్ ఎపిసోడ్లో వస్తాను. ఎందుకంటే ఇది చిన్న ఒక ఆర్టిస్ట్ స్టోరీ అనేది చిన్నగా ఉండదు, వాళ్ళలో ఇంకా చాలా ఉంటుంది. మనం వినాలే కానీ వాళ్ళు చెప్పడానికి చాలా ఉంటాయి. అటువంటివన్నీ మనం తెలుసుకుంటే మన ఫ్యూచర్కి ఉపయోగపడుతుంది. మనం కూడా వాళ్ళంత సక్సెస్ సాధించడానికి ఒక ఇన్స్పిరేషన్గా ఉంటారు. సో దానివల్ల ఇంకో ఎపిసోడ్ చేసిన. Thank you so much everyone. Happy Holi to everyone. మనం కళల జీవితాన్ని, మనం కళలు కనటమే కాదు, కలర్ఫుల్ లైఫ్ని కూడా మన ముందు ఉండాలని కోరుకుంటూ thank you.